Mass T V news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గోరంట్ల పట్టణంలో ఆర్ఆర్ బిల్డింగ్ నందు అరోమా హెల్త్ కేర్ హాస్పిటల్ ను ప్రారంభించిన మండల మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి మరియు గుమ్మయ్య గారి పల్లెలో మారెమ్మ దేవాలయంలో భగవాన్ శ్రీ సత్యసాయి శత జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించిన ఆలయ ట్రస్ట్ సభ్యులు, సత్యసాయి సభ్యులు, మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి తదితరులు.
క్లాప్స్.
మరి గత రెండు రోజుల నుంచి కూడా మీరంతా సాయి భక్తిలో ఉన్నారు. మేము ఇంకా ఈ రోజే వస్తున్నాము, ఈ రోజే పాల్ ప్రతి ఒక్క ప్రోగ్రాంలోనూ పాల్గొంటున్నాము. దానికి ఈ రోజు ఈ సేవా కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగం చేసినందుకు స్వామి గారికి మా ధన్యవాదాలు.
అలాగే స్వామి గారి గురించి మీ అందరికీ తెలుసు, ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. రోజు గుళ్ళో అన్నదానం అయితేనేమి, ఈ ఈ మధ్యలో రీసెంట్ గా గోశాల కూడా ప్రారంభం చేస్తామంటున్నారు. మరి అంత మంచి మనుషులకి మనమంతా కూడా తోడుండాలి. అలాగే ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా మన సాయిబాబా ట్రస్ట్ నుంచి ఏదో ఒక రూపంలో మనం సహాయం తీసుకొనే ఉంటాము. ఆరోగ్యం పరంగానైతేనేమి, చదువు పరంగానైతేనేమి, ఏ విధంగానైనా మనం తిరిగి ఆయనకి ఏమి ఇవ్వాలి అంటే మన వంతు సాయం మనం ఇంకొకరికి చేయగలగాలి. మనం చేతిలో ఒకవేళ మన దగ్గర సరిపోయేంత డబ్బు లేకపోవచ్చు, మన దగ్గర నూరు రూపాయలు అంటే పది రూపాయలన్నా దానం చేయాలి. మనం ఒకవేళ ఒక మనిషికి చేసుకున్నా ఒక ఇద్దరికి చేసి ఇంకొకరికి అన్నం ఆకలి తీర్చగలగాలి. ఆ సమయంలో కేవలం మనం ఆ సమయంలో మనం ఏ సాయం చేయగలమో అదే మనం దేవునికి చేసే సాయం. సో దాన్ని ప్రతి ఒక్కరు కూడా పాటించాలని, అలాగే ఈ కార్యక్రమంకి నన్ను పిలిచినందుకు కూడా స్వామి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.